వచ్చి ఆయన ప్రతి సోమవారం వెళ్ళి రివ్యూ చేసి అద్భుతంగా ఈరోజు లైన్లో పెట్టి పెట్టిన సందర్భాల్లో మళ్ళీ దాన్ని ధ్వంసం చేసి ఈరోజు దానిని నష్టపట్టించడం ఎంతో ప్రయత్నం చేశారు. మనం చూసాం, దాన్ని కూడా గాడిలో పెట్టి ఈరోజు ఆయన అద్భుతంగా ముందు నడిపిస్తున్నారు. అలాగే అమరావతి, అసలు ఈ రాష్ట్రానికి ఏదైతే మనకి ప్రతి వ్యక్తికి ఒక అడ్రస్ కావాలి, మీకైనా నాకైనా ప్రపంచంలో ఎవరికైనా సరే ఒక అడ్రస్ కావాలి. అలాగే ఈ రాష్ట్రానికి ఒక రాజధాని లేని అడ్రస్ కనీసం లేని ధ్వంసం చేసి ఈరోజు అమరావతి ముప్పై మూడు వేల ఎకరాలు ఆ రైతులు త్యాగం చేస్తే ఆ త్యాగాన్ని వృధా పెట్టి వాళ్ళు అవమానం చేసి ఇబ్బంది పెట్టి జైల్లో పెట్టి ఆ అమరావతి రైతుల్ని మనోవేదన గురి చేసిన జగన్మోహన్ రెడ్డి అమరావతిని కూడా ధ్వంసం చేశారు. అలాంటి అమరావతిని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ ప్రమాణ స్వీకారమైన కొద్ది నెలల్లోనే ఈరోజు అద్భుతమైన పరిప సహకారాలు కూడా తీసుకొచ్చారు. చెప్పుకోకపోతే చాలా విషయాలు, అసలు జీతాలు ఇస్తామా లేని పరిస్థితి నుంచి రాష్ట్రాన్ని అప్పచెప్పిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఉద్యోగ వర్గాలకు కానీ పెన్షన్లు కూడా మనం చూసుకుంటున్నాం. ఈరోజు ఏదో ఫస్ట్ తారీఖు వస్తే ఏదైనా సెలవు వస్తే అడ్వాన్స్గా ముందు రోజే పెన్షన్లు ఇచ్చే పరిస్థితి, ఇవన్నీ కూడా మనం అధిగమిస్తున్నాం. అలాంటి సమయంలో పేరు ప్రతిష్టలు వస్తున్నాయి, ఈ రాష్ట్రానికి గౌరవం వస్తుంది. బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు దేశంలో తిరిగిన విదేశాల్లోకి వెళ్ళా ఆయన పరపతిని, ఆయన గౌరవాన్ని చూసి ఈరోజు అందరూ వస్తున్నారు, పారిశ్రామికవేత్తలు వస్తున్నారు. ఆ సందర్భంలో ఇది ఒక వ్యూహంగా, ఇది ఒక కుట్రంగా, మీకు గుర్తుందో లేదు, రెండు వేల పదే పదిహేడులో ఒక సంఘటన విశాఖపట్నంలో పారిశ్రామికవేత్త సదస్సు జరిగాయి. అప్పుడు కూడా అభివృద్ధిని అడ్డుకోవడానికి పారిశ్రామికవేత్త సదస్సు బ్రహ్మాండం జరుగుతున్న సమయంలో ఆయన ప్రతిపక్ష నాయకుడు వచ్చి డిస్టర్బ్ చేయడానికి ప్రయత్నం చేశాడు. అలాగే ఈ రోజు కూడా మాకు అనుమానం వేస్తుంది, మళ్ళీ పారిశ్రామికవేత్తలు బాబు గారి మీద ఉన్న గుడ్ విల్తో, ఈ రాష్ట్ర ప్రభుత్వంపై ఉన్న గుడ్ విల్తో ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఆహ్వానించి మేము వస్తామని చెప్తుంటే మళ్ళీ భయం పట్టుకుంది. ఎందుకంటే ఇంత మంచి పేరు వస్తుంది కదా, మళ్ళీ డిస్టర్బ్ చేయాలని చెప్పి ఒక వ్యూహాత్మక నాయకులు కదలికలు స్టార్ట్ అయ్యి రకరకాల ఆరోపణలు చేస్తున్నారు. మీరు ఆత్మపరిశీలన చేసుకోండి. గత ఐదు సంవత్సరాల్లో మీరు ఏం చేశారు ఈ రాష్ట్రానికి, ఏ రకంగా మీరు ప్రజానీకానికి మీకు చాలా అద్భుతమైన మెజార్టీ ఇచ్చారు, ఆ మెజార్టీని మీరు ఏ విధంగా మీరు సద్వినియోగం చేసుకున్నారు, దానిని కూడా మీరు ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఉత్తరాంధ్ర నాయకత్వం, వైకాపా నాయకులు మాట్లాడితే ఉత్తరాంధ్ర కోసం మాట్లాడుతున్న నాయకులు కూడా నేను మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను, మీరు ఆత్మపరిశీలన చేసుకోండి. ఉత్తరాంధ్ర మనోభావాల్ని ఏ రకంగా ఐదు సంవత్సరాలు తాకట్టు పెట్టారు, ఏ రకంగా మీరు ఆ విషయాల్లో మీరు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరొచ్చి పరిపాలన చేశారు ఇక్కడ ఐదు సంవత్సరాలు? ఉత్తరాంధ్ర నాయకత్వం ఏం చేసిందా? ఏ నాయకత్వం చేసింది? అందుకే ఈరోజు మీరు మాట్లాడడానికి అవకాశం లేదు. ఈరోజు బీసీ వర్గానికి స్థానాలు కల్పించారు, ప్రతి ఒక్కరికి అవకాశం కల్పించారు. ఈరోజు కేంద్రంలో రామ్మోహన్ రెడ్డి బీసీ వర్గానికి ఒక మంత్రి పదవి వచ్చింది, అలాగే ఒక ఉత్తరాంధ్రకు ఒక స్పీకర్ వచ్చింది. ఇక్కడ అసెంబ్లీలో మంత్రులు అయ్యాం, ఒక బీసీ నాయకుగా మేము ఎంపీ అయ్యాం, చాలా మందికి అవకాశాలు వచ్చాయి. మేము ఈరోజు మా మా జిల్లాలకు సంబంధించి, మా ప్రాంతాలకు సంబంధించి ఆ ప్రజలకు ఇచ్చే సర్వీస్ని మా ద్వారా అందిస్తుంది ప్రభుత్వం, ఈ పార్టీ కానీ ఎన్డీఏ కూటమి కానీ. మీకు ఆ రోజు ఏమైనా ఆత్మగౌరవం ఏమైనా ఇచ్చారా? ఆత్మగౌరవాన్ని అంత ఇబ్బంది పెట్టించారా? అలాంటి సందర్భాల్లో మీరు ఆత్మపరిశీలన చేసుకోవాలని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. ఇంకో విషయం గుర్తుపెట్టుకోవాలి, నైంటీ ఫోర్ ఉమ్మడి రాష్ట్రంలో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో ఎన్నికలు జరిగాయి, ఎన్టీ రామారావు గారి నాయకత్వంలో. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అల్లారు హైదరాబాద్లో అల్లర్లు జరుగుతుంటే లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేసిన ఏకైక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. దేశంలోనే ప్రపంచ ప్రశంసలు అందుకున్నాయి. అలాంటి నాయకత్వం పనిచేస్తారు. ఇక్కడ కొత్తగా మీరు వచ్చి ఈ ఏడు మాసాలు మీరు లా అండ్ ఆర్డర్ కోసం అని చెప్పవలసిన సూచనలు అవసరం లేదు. చంద్రబాబు నాయుడు గారు డిసిప్లిన్ కోసం ప్రపంచం అంతా తెలుసు తెలుసు ఆయనకి లా అండ్ ఆర్డర్ని ఎలా కంట్రోల్ చేయాలో. లా అండ్ ఆర్డర్ కోసం ఎవరైనా ఒకటే, అక్కడ సంబంధించిన కుటుంబ సభ్యుడు ఎవరున్నా లా అండ్ ఆర్డర్కి వ్యతిరేకంగా ఉంటే ఖచ్చితంగా వాళ్ళు లోబడి ఉండవలసిన అవసరం ఉందని వారు పదే పదే చెప్పిన సందర్భాలు ఉన్నాయి. మా నాయకులు తప్పు చేసినా సరే లోన్ లోన్ పట్టే పరిస్థితి కూడా చాలా సందర్భాలు వచ్చాయి. అలాంటి సందర్భాలు కూడా అడ్మినిస్ట్రేషన్ కోసం మీరు చెప్పాల్సిన అవసరం లేదు. అలాగే అప్పుడు కాంగ్రెస్ నాయకుడు పీజీఆర్ పి జనార్దన్ రెడ్డి గారు స్వర్గీయస్తులు అయ్యారు. వారు ఆ రోజు మనం చూస్తున్నాం పుంకా పుంకాలుగా ప్రజలు వేలాది మంది వచ్చి వాళ్ళు అర్జీలు ఇస్తున్నారు. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, రెవెన్యూ కార్యదర్శి వెళ్తుంటే అక్కడ కంప్లైంట్ చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీలో కార్యాలయంలో మంగళగిరిలో మంత్రులు అలాగే ఎవరైనా అర్జీలు పెడుతుంటే రిప్రజెంటేషన్ ఇస్తున్నారు. ఏ ప్రాంతంలో సరే ఆ ప్రాంతానికి సంబంధించి వేలాది మంది వచ్చి రిప్రజెంటేషన్ ఇస్తున్నారు. వారి మీద ఫిర్యాదులు, వారి మీదే కాదు, వైకాపా నాయకుల మీద, రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరి మీద కూడా ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి, ఎందుకంటే గతంలో వాళ్ళు నోరు విప్పితే లేకపోతే వారు వచ్చి నిరసన చెప్తే అరెస్టులు, భయాలు, చాలా మంది భయపడే పరిస్థితి. ఈరోజు చాలా మంది స్వేచ్ఛగా వచ్చి వాళ్ళు రిప్రజెంటేషన్ ఇస్తున్నారు. ఆ దోపిడీలన్నిటి కూడా మీరు క్షమాపణ చెప్పాలి. ఖచ్చితంగా పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి అవినీతి అక్రమాల మీద అక్రమాలపైన అసెంబ్లీ చర్చ జరగాలి, చాలా అవసరం కూడా ఇది. ఖచ్చితంగా సభ్యులు కూడా చర్చిస్తారు చర్చిస్తారు. దీని మీద సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా వాళ్ళకు ఉంది. అలాగే వాళ్ళ దోపిడీ, జగన్మోహన్ రెడ్డి దోపిడీ మీద కూడా చర్చ జరగాలి, ఖచ్చితంగా జరగవలసిన అవసరం ఉంది. ఉత్తరాంధ్రలో జరగవలసిన జరగవలసిన దోపిడీ మనం ప్రత్యక్షంగా చూసాం. రుషికొండ అవ్వచ్చు, లేకపోతే భూములు అవ్వచ్చు, చాలా మంది దోపిడీ చేశారు. ఆ దోపిడీ మీద కూడా ప్రత్యేక చర్చ జరగాలనేది ప్రధానంగా మేము ప్రజల తరఫున కోరుకుంటున్నాం. ఈరోజు వారికి కూడా మేము బహుశా గత ఏవైతే గత ఏడు ఏడు నెలల్లో ప్రజాప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత రాష్ట్రం మొత్తం ఈ వైకాపా నాయకులు చేసిన దోపిడీల మీద అనేకమైన కంప్లైంట్స్ కానీ ఫిర్యాదులు కానీ ఆధారాలతో వస్తున్నాయి. అన్నింటి మీద కూడా దర్యాప్తు చేయమని, చర్చించాలని, చర్చ కూడా చాలా అవసరం, దాన్ని కూడా మేము మాట్లాడుతున్నాం. మొన్న మేము పార్లమెంట్లో కూడా దాని కొన్ని కొన్ని విషయాలు మేము మాట్లాడాం మా మా సహచర ఎంపీలతో. అసెంబ్లీ కూడా చర్చ జరగాలి, ఎందుకంటే అది దేవాలయం కనుక ఖచ్చితంగా ప్రజలు మనకి చూపించిన అవకాశం అది కనుక ఖచ్చితంగా జరగాలని మీ ద్వారా వారికి కోరుకుంటున్నాం. అలాగే వైకాపా నాయకులు చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు, ఆశ్చర్యం కలిగించే మాటలు, ప్రజలు ఆశ్చర్యం కలిగించే మాటలు మాట్లాడుతున్నారు. ఈరోజు ఐదేళ్ళు మీరు ఏమీ చేయలేని పని చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అద్భుతంగా సాధించి ఈరోజు సభాస్ అనిపించే విధంగా పరిపాలన జరుగుతుంది. మనం చూసాం, మన ప్రాంతం స్టీల్ ప్లాంట్ విషయంలో అందరూ కూడా తాళాలేసి క్లోజ్ చేసి ఇంక వెళ్ళిపోతారు, ఇంక అయిపోయింది అనుకున్న రోజుల నుంచి ఈరోజు పరిపుష్టి, ఆర్థిక పరిపుష్టిని అందించి గౌరవ ప్రైమ్ మినిస్టర్ గారు మోదీ గారు సహాయ సహకారాలతో ఈరోజు ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, అలాగే బీజేపీ నాయకత్వం, రాష్ట్ర నాయకత్వం ఉమ్మడిగా ఈరోజు వెళ్ళి రిప్రజెంటేషన్ చేస్తే, ఎంపీలుగా మేము కూడా రిప్రజెంటేషన్ చేస్తే వారు ఆదుకొని ఈరోజు మన ప్రాంతానికి గౌరవం తీసుకొచ్చారు. ఒక ఉత్తరాంధ్రగా కాదు, ప్రతి ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరు కూడా ఈరోజు గౌరవం వచ్చే పరిస్థితి తీసుకొచ్చారు. అలాగే పోలవరం, అలాగే ఈ రాష్ట్రానికి ఎంతో జీవనాడైన పోలవరం కోసం వారు చేస్తున్న తపన మనం చూస్తున్నాం. మొత్తం నిర్వీర్యం చేశారు. పోలవరాన్ని ఏ రకంగా ధ్వంసం చేయాలో చూశారు. ఎందుకంటే పోలవరానికి గతంలో ముఖ్యమంత్రిగా ఉత్తరాంధ్ర టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నిక ఇరవై ఏడు అవుతుంది. దానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు వారు మొన్ననే ప్రకటించారు. తెలుగుదేశం పార్టీ అధిష్టానం, జనసేన, బీజేపీ నాయకత్వం కూడా
వస్తుంది వస్తుంది పెంచి లెవెల్ పెంచాలి.
వారు ప్రకటించిన నేపథ్యంలో ఉత్తరాంధ్ర మొత్తం కూడా తెలుగుదేశం, జనసేన, బీజేపీ యంత్రాంగం అంతా కూడా, కేడర్ అంతా కూడా రఘువర్మ గారి మద్దతుగా ప్రసారం ఉధృతంగా జరుగుతుంది. ఇందులో భాగంగా కొన్ని మిత్రులను కలవడానికి విశాఖపట్నం రావడం, ఈరోజు శ్రీకాకుళం వెళ్ళాం, ఇప్పుడు ఈవినింగ్ విజయనగరం వెళ్తున్నాం. సో అందరూ కూడా సమిష్టిగా చేస్తున్నారు, విజయం ఖాయం. అదే సమయంలో మెజార్టీ నిమ్మని గౌరవ ఓటర్స్ అయిన ఉపాధ్యాయ వర్గాలకి రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే రఘువర్మ గారు ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీగా, టీచర్స్ ఎమ్మెల్సీగా వారు ఉన్నారు. గతంలో ఆరు సంవత్సరాలు పనిచేశారు. ఆ సమయంలో వారు ఉత్తరాంధ్ర మొత్తం ప్రజా సమస్య పట్ల, ఉపాధ్యాయ సమస్యల పట్ల క్షుణ్ణంగా పరిశీలన చేసి ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం జరిగింది. పోరాటం కూడా చేశారు. అలాగే ఈరోజు మంచి వ్యక్తి, ఉత్తముడు, చాలా మంచి భావం ఉన్న వ్యక్తి, సొసైటీ బాగుండాలని కోరుకునే మనిషి కనుక వారికి మద్దతు మీ ద్వారా వారికి తెలియజేసుకుంటున్నాం. ఈరోజు వారికి మద్దతు ఇచ్చిన గౌరవ ముఖ్యమంత్రి గారికి ఉత్తరాంధ్ర ప్రజల తరపున ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే పార్టీ నిర్ణయానికి అందరూ కూడా ముందు వచ్చి పనిచేస్తున్నారు. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, మంత్రులు, క్యాడరు, గ్రామస్థాయి క్యాడరు అందరూ కూడా పనిచేస్తున్నారు. ఇది విజయానికి మంచి సంకేతం వెళ్తుంది, మంచి మెజారిటీ వస్తుందని నమ్మకంతో మేము ఉన్నాం. అలాగే గౌరవ ఎక్స్సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు మనం స్వాగతిస్తున్నాం ఒక ప్రజాప్రతినిధిగా, సంతోషం. సో ప్రజా సమస్యలు ప్రజా వేదికైన అసెంబ్లీలో చర్చించడానికి వెళ్తే మంచిదే తప్ప మీ వాదా కోసం, ప్రతిపక్ష వాదా కోసం వెళ్ళి అడిగితే ప్రజలు హర్షించరనేది నా భావన. ఎందుకంటే ఖచ్చితంగా ప్రజలు ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధి ఖచ్చితంగా చట్టసభలోకి వెళ్ళాలి, ప్రజల కోసం మాట్లాడాలి. అధిప అధికార పక్షం ఉన్నా ప్రతిపక్షం ఉన్నా సరే, ఎందుకంటే ఈరోజు అధికార పక్షంలో మేము ఉన్నాం. మా సభ్యులు కూడా ఈరోజు పార్లమెంట్లో కానీ ఇటు అసెంబ్లీలో కానీ ప్రజా సమస్యల మీద మాట్లాడుతున్నారు, చర్చిస్తున్నారు, డిస్కషన్ జరుగుతుంది. చాలా అవసరం అది ప్రజలకు తెలియాలి. ఎందుకంటే ప్రజా సమస్యలు వచ్చేటప్పుడు అధికార పక్షంలో కూడా, ఎందుకంటే ప్రతిపక్ష వాదా జనం ఎలాగే వెళ్ళదు కనుక మా సభ్యులు కూడా మాట్లాడారు. మనం చూసాం అసెంబ్లీలో, గత అసెంబ్లీ జరిగినప్పుడు. సో అలా చర్చించడం స్వాగతిస్తాం. కానీ మీ వాదా కోసం మీరు అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడితే అది ప్రజలు హర్షించడం ఒకసారి తెలియజేసుకుంటూ, ఇప్పుడు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. ఇప్పుడు ఒక నిబంధన ఉంటుంది. మనకి పది శా పది మంది పది శాతం ఎమ్మెల్యేలకి ఉంటే ప్రత్యక్ష వాదా ఏదైతే ఉందో నాయకుడిగా అవకాశం వస్తుంది. అంటే ఇప్పుడు దాదాపు పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు వైకాపాకు ఉండాలి మీకు అవ్వాలంటే. అది already cowl and sector rules పుస్తకంలో కూడా రాసి పెట్టి ఉన్నది. అందుకు అది మీరు చూసుకో చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎందుకు ఈ విషయం వచ్చిందంటే వైకాపా నాయకులు ఆల్రెడీ ప్రారంభించారు, స్టార్ట్ చేస్తారు. మేము రేపు అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా కోసం మా నాయకుడి కోసం అడుగుతామని చెప్పేసి కొంతమంది మాట్లాడారు. సరే, మాట్లాడండి. అయితే ఇంతకు ముందు నేనేమంటున్నానంటే అసెంబ్లీకి ఎలాగ వెళ్తున్నారు కనుక గత ఐదు సంవత్సరాల్లో సహజ వనరుల్ని ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేసి కొల్లగొట్టారు. భావితరాలకు కూడా ఎటువంటి సంపద లేకుండా మీరు ధ్వంసం చేశారు. దాన్ని మీరు దోచుకున్నారు, దోచు దోసుకొని ఈరోజు ధ్వంసం చేశారు కనుక దానికి అసెంబ్లీలో అడుగు పెట్టగానే గవర్నర్ ప్రసంగం అయిన వెంటనే ప్రజలు ముందుగా మీరు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ఎమ్మెల్యేలందరూ కూడా క్షమాపణ చెప్పాలి.
అసెంబ్లీ సాక్షిగా, ఎందుకంటే అసెంబ్లీ చట్టసభలో అసెంబ్లీ కానీ పార్లమెంట్ కానీ దేవాలయాలతో సమానం. ఆ దేవాలయంలో అడుగుపెట్టేటప్పుడు ఖచ్చితంగా చేసిన తప్పుని మనం ఏదైతే మనం దేవుడికి దగ్గరికి వెళ్తే ఏదైనా తప్పులు చేస్తే మన్నించమని ఎలాగైతే కోరుకుంటామో, చట్టసభలో ఉన్న వారు ఎవరైనా సరే ఏదైనా తెలుసో తెలియక తప్పు చేస్తే, మీరు తెలిసే తప్పు చేశారు కనుక ఖచ్చితంగా మీరు మీరు ఒప్పుకొని క్షమాపణ కోరుకోవాలని అవసరం కూడా ఉందని సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మనం చూస్తున్నాం, ఆయన దోపిడీ, సహజ వనరులు, ప్రకృతి సృష్టించిన వనరులు కూడా వారు.